రైట్, హెచ్యుసి ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన రగడ. ఇది మామూలు రగడ కాదు. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారిన అంశం. దీని గురించి నేను ఒక చిన్న క్లారిటీగా కూడా మీ అందరికీ అర్థమయ్యే భాషలో తెలంగాణ యాసతో కూడి రాసుకొని వచ్చిన అసలు ఏంది, ఏం జరుగుతుంది అనేది కూడా మన పేపర్కు సంబంధించి రాసే ప్రయత్నం చేసిన. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇక్కడ ఏం జరుగుతుంది? నాలుగు వందల ఎకరాల మీద రగడ కొనసాగుతుంది. ఈ నాలుగు వందల ఎకరాల మీద తెలంగాణ రాజకీయాలలో మరో ఉగ్ర ఏది మరో ఉపద్రవం వచ్చి పడిందా? తెలంగాణ రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా గ్రూప్ వన్ అభ్యర్థులకు సంబంధించి మీకు చూపించే ప్రయత్నం చేశా. ఇప్పుడు ఏకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యూనివర్సిటీకి సంబంధించిన భూముల వివాదం తారాస్థాయికి మారడంతో దానికి సంబంధించిన అంశాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ హెచ్యుసి భూముల వేలంపై నిరసన హోరు, కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై విద్యార్థి లోకం మండిపాటు. వారం రోజులుగా హోరెత్తుతున్న హెచ్యుసి అవేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్న రేవంత్ సర్కార్. హెచ్యుసి భూములలోకి దండెత్తిన బుల్డోజర్లు, హెచ్యుసిలో భారీగా మోహరించిన జేసీబీలు, పోలీసులు, డెబ్బై ఎనభై జేసీబీలతో విరుచుకుపడుతున్న ప్రభుత్వం, రెయిన్బోలో భూమిని చదును చేస్తున్న యంత్రాలు, హెచ్యుసిలో పంచదానాన్ని పచ్చదనాన్ని పూర్తి స్థాయిలో హరిస్తున్న రేవంత్ సర్కార్ అంటూ కూడా చూస్తున్నాం. హెచ్యుసిలో పచ్చదనాన్ని హరిస్తూ రేవంత్ సర్కార్కు సంబంధించి మనం చూస్తున్న తరుణంలో రాత్రి వేళ అరణ్య రోదన చేస్తున్న మూగజీవులు. హెచ్యుసి భూములలో రేవంత్ సర్కారు యుద్ధం చేస్తుంది. రేవంత్ ప్రభుత్వం తీరుపై దేశవ్యాప్తంగా కూడా విమర్శలు వస్తున్నాయి. అమ్మకానికి హెచ్యుసి భూములే దొరకాయా అంటూ కూడా ఫైర్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. ఏంటి అంటే ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములే దొరకాయా? ఈ నాలుగు వందల ఎకరాలని ఎందుకు పగబట్టిలు? ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి ఎందుకు పంచాయతీ మొదలుపెట్టిలు? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు తప్ప ఈ తెలంగాణలో అమ్మకానికి పెట్టడానికి మరో భూములు లేవా? కేవలం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి పచ్చదనాన్ని హరించడంతో పాటు నాలుగు వందల ఎకరాలను కాస్త అమ్మి యాభై వేల కోట్ల రూపాయలు తెచ్చి ప్రభుత్వాన్ని నడపాలనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి సర్కార్. మరి ఆ భూములను పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే న్యాయబద్ధంగా అమ్మే ఆలోచన ఉన్నదా అంటే లేదు. ఎందుకంటే ఇదే విషయంలో ఎలైట్ మహేశ్వర్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ భూములన్నింటినీ కూడా ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రాకు బినామీలకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు అంటూ భారతీయ జనతా పార్టీకి సంబంధించి బీజేపీ ఎల్పీ నేత ఎలైటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. దానికి ఇప్పటి వరకు లే అతి గతి లేని పరిస్థితి. ఆ విషయంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నేత కూడా స్పందించిన దాఖలాలు లేదు. ఏ ఒక్కరూ కూడా మాట్లాడిన అంశంగా కూడా కనబడతలేదు. ఎందుకంటే వాస్తవం అనేది కాంగ్రెస్ పార్టీ చెప్పకనే నిర్ధారించిందా అనేది కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. సో దీంతో పాటుగా ఒక అంశాన్ని చూద్దాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అట్టుడికి పోతుంది. ఓవైపు హెచ్యూసీ భూములపై దండెత్తిన బుల్డోజర్ల హోరు, మరోవైపు విద్యార్థుల నిరసన పోరుతో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పదుల సంఖ్యలో జేసీబీలు, వందల మంది పోలీసులు మోహరించడంతో హెచ్యూసీలో కర్ఫ్యూ పరిస్థితులు కనిపిస్తున్నాయి. మూసి, లగచెర్ల, హెచ్యూసీ ప్రాంతాలు మాత్రమే వేరు, కానీ ఆయా ప్రాంతాలలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మాత్రం ఒకటే. వారి పార్టీ గుర్తుకు తగ్గట్లే మొండి నిర్ణయాలతో విద్యార్థుల జీవితాలతోని రేవంత్ సర్కార్ ఆటలాడుతోంది. ఏకంగా cm revanth Reddy ఏడా ఏడబడితే అది, ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. అబద్ధాలతో కాలం వెల్లదీస్తూ ప్రజలనే కాదు విద్యార్థులను, యువతను మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అది హెచ్యూసీ ఘటనతో మరొక్కసారి కూడా రుజువైంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు అనే ట్యాగ్ లైన్తో వచ్చింది. మార్పు అనే ట్యాగ్ లైన్తో వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా హైడ్రా అనే ఒక గుదిబండం తీసుకొచ్చింది. ఆ తర్వాత మూసి అనే మరో గుదిబండం చూపెట్టింది. ఆ తర్వాత లగచర్ల అనే సంఘటన చూసాం. ఇప్పుడు ఏకంగా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి హెచ్ హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల ఎకరాల మీద కన్నుబడింది. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి గారి భాష పరిభాష కూడా మనం చూస్తున్నాం. తనకు నచ్చిన విధంగా తాను ఇష్టానుసారంగా కూడా మాట్లాడుతున్న పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయి. అదేదో అర్ధరాత్రి శత్రుదేశంపై మెరుపుదాడి జరిగినట్టుగా, హఠాత్తుగా అకస్మాత్తుగా యుద్ధం ప్రకటించినట్లుగా, యుద్ధం చేసినట్లుగా, శత్రు శిబిరాలపై డజన్ల కొద్ది యుద్ధ ట్యాంకులు మోహరించినట్లుగా హెచ్యూసీ భూముల విషయంలోనూ రేవంత్ ప్రభుత్వం అదే రీతిలో వ్యవహరిస్తుంది. దేశ విదేశాల విద్యార్థులు చదివే యూనివర్సిటీ క్యాంపస్ను పోలీస్ క్యాంపస్గా మార్చేసింది. ఫైనల్గా మాత్రం ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కనబడుతున్న దృశ్యం ఏంది అంటే, దేశ విదేశీ విద్యార్థులు చదివే యూనివర్సిటీ కాస్త ఇప్పుడు పోలీస్ క్యాంపస్గా మాత్రం మారింది అనేది వాస్తవమైన విషయం. ఇక విశ్వవిద్యాలయ పెద్దల అనుమతి లేకుండానే వందలాది మంది కాకీలతో విద్యార్థులపై విరుచుకుపడుతుంది. ప్రభుత్వ తీరులో హెచ్యూసీ హెచ్సియులో ఆదివారం నుంచి యుద్ధ వాతావరణం తలపిస్తుంది. రేవంత్ ప్రభుత్వం పండుగలని ఆలోచన లేకుండా కూడా పదుల సంఖ్యలోని జేసీబీలతో విరుచుకుపడడంపై విద్యార్థులు అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఇక పోలీసులు అడ్డుకోవడంతో హెచ్సియులో రణరంగంగా మారింది. విద్యార్థులు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో అడవిని చదువు చేసేందుకు సర్కార్ ఆగమేఘాల మీద చర్యలు తీసుకుంటుంది. అరుదైన జంతు వృక్ష సంపద కలిగిన అందమైన ప్రాంతాన్ని నలువైపులా చుట్టుముడుతున్న జేసీబీలు అడవిని నామరూపాలు లేకుండా కూడా చేస్తున్నాయనేది వాస్తవమైన విషయం. ఇక ప్రధానంగా కూడా ఇక్కడ ఒక మరో అంశం కూడా కనబడిన విషయాన్ని మనం చూడాలి. ప్రశ్నించిన వారిని అరెస్టు చేయడం, అడ్డుకునే వారిపై లాఠీలు రులిపించడమే టార్గెట్గా పెట్టుకోవడంపై దేశవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కంచె ఏంది గచ్చిబౌలిలోని కంచె చేను మోస్తే మేస్తే కాపాడేదెవరు అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు మేధావులు. అడవిని మైదానంగా మార్చి కార్పొరేటర్లకు ఏంది కార్పో అంటే పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించి కార్పొరేట్ వ్యవస్థకు కట్టబెట్టేందుకు cm revanth Reddy అత్యుత్సాహం ఎందుకు ప్రదర్శిస్తున్నారని విద్యార్థి నేతలు మండిపడుతున్నారు. అంతేకాదు, హెచ్సియులో పరిరక్షణకు విద్యార్థి లోకమంతా మరోసారి ఒక్కటైంది. సోషల్ మీడియా వేదికగా సేవ్ హెచ్సియు బయోడైవర్సిటీ అంటూ నినాదిస్తుంది. ఇటు ఎక్స్, ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ తదితర వేదికలలో యూనివర్సిటీ భూములను కాపాడాలంటూ రేవంత్ రెడ్డి సర్కార్పై రివర్స్ అటాక్ చేస్తుంది. ప్రభుత్వ తీరుపై విద్యార్థి లోకం, మేధావి వర్గం పెద్ద ఎత్తున కూడా సమరం సాగించేందుకు కూడా రెడీ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో ఒకసారి చూడండి, ఆ HCU భూములపై రేవంత్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా దాగుడు మూతలాడుతుంది. నిజాలను దాస్తూ అబద్ధాలను వడ్డీ వారిస్తుంది. యూనివర్సిటీలో చెరువే లేదన్నారు, కానీ కలకలలాడుతున్న చెరువు కనిపిస్తుంది. జంతుజాలం, అరుదైన వృక్షాలు ఏవీ లేవని బుకాయించారు, కానీ ఏంది అంటే మందలుగా జింకలు కనిపిస్తున్నాయి, నెమళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి. మాటలతో ఎన్నాళ్ళు నిజాలు దాచలేమని సుస్పష్టమైంది. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములలోకి బుల్డోజర్లు దండెత్తడంతో అబద్ధాల మాటను దాగి దాచేందుకు ప్రయత్నించిన ఈ నిజాలన్నీ కూడా బయటపడుతున్నాయి. వేల వృక్షాలు పెదల పొదల నేలమట్టమవడంతో బిక్కుబక్కుమంటూ జంతుజాలాలు పరుగులు తీస్తున్నాయి. డెబ్బై ఎనభై జేసీబీలు, వందలాది మంది పోలీసులు మోహరించి రాత్రి పగలు తేడా లేకుండా విధ్వంసాన్ని కొనసాగిస్తుండడంతో మూగజీవులు కూడా అరణ్య రోదన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీకు ఇదే కాదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలోని గోపనపల్లికి కూడా గోపనపల్లికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడికి ఏంది అంటే చాలా వరకు కూడా గోపనపల్లికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడికి అనేక రకాల జంతువులు కూడా వస్తున్న పరిస్థితి, జింకలన్నీ కూడా అక్కడ దాహాన్ని తీర్చుకోవడం కోసం అక్కడికి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న నిన్న ఏం జరిగింది? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో ప్రశ్నించిలు విద్యార్థులు. ఏమని ప్రశ్నించిలు? మా భూములు మాకే అంటూ ప్రశ్న మొదలైంది. ఆ ప్రశ్న ఏ తారాస్థాయికి చేరింది? రాష్ట్ర ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించే విధంగా ఉన్నది. అయితే ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల నినాదం ఒకటే, నాలుగు వందల ఎకరాలను మీకు కాపాడుకోవాలి. గత ప్రభుత్వం చంద్రబాబు హయానికి సంబంధించి ఇదే భూముల విషయంలో ఏలు పెడితే దానికి ప్రత్యామ్నాయంగా కూడా గోపనపల్లిలో ఆల్రెడీ ఇచ్చేసాం. మళ్ళీ ఇప్పుడు యూనివర్సిటీ భూములకు సంబంధించి ఇప్పుడు నాలుగు వందల ఎకరాలు ఏవైతే ఉన్నాయో అవి స్పోర్ట్స్ కానీ ఇతరత్ర ల్యాబొరేటరీలు కానీ ఇతరత్ర డెవలప్మెంట్ కోసం వాళ్ళు ఉంచుకున్నారు. ఆ భూముల మీద మీ కన్ను ఎందుకు పడింది అనేది మరో ప్రశ్న. ఇక్కడ నాలుగు వందల ఎకరాల భూములు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీవే. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇందిరాగాంధీ ప్రభుత్వానికి సంబంధించి పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ రెండు వేల మూడు వందల ఎకరాలను కేటాయించిన సంగతి యావత్తు తెలంగాణ సమాజానికి, యావత్తు భారతదేశానికి కూడా తెలుసు. అయితే దాంట్లో కొంతమంది కాంగ్రెస్ నేతలు దాన్ని ఏంది అంటే రికార్డులలో లేక లే ఎక్కించకుండా అప్పటి నుంచి కూడా తాత్సారం చేస్తున్న పరిస్థితి కనబడింది. అయినప్పటికీ కూడా అవి యూనివర్సిటీ భూములే అంటూ కూడా అక్కడ విద్యార్థులు, ఉపాధ్యాయులు, మేధావులు అందరూ కూడా కదిలి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ పరిస్థితితో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితులలో కూడా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇక్కడ కనబడుతున్న ఇంకొక విషయాన్ని కూడా మీరు చూడాలి. సర్కారీ గూండాగిరి ఎంత దారుణంగా ఉందంటే నిన్న విద్యార్థులను ఏదో రౌడీల లెక్క, అల్లరి మూకల లెక్క, ఉగ్రవాదుల లెక్క, ఏదో తప్పు చేసినట్టుగా పాపం ఒక్కొక్కరి మీద లాఠీలను రులిపించిన పరిస్థితి కనబడింది. చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణలో ప్రశ్నించే గొంతుకల మేధావులు ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్న మేధావులు ఉన్నారు, అన్ని వర్గాలకు సంబంధించి ప్రజా సంఘాలు కానీ లేదా ఇతరత్ర అన్ని సంఘాలకు సంబంధించి జరిగిన ప్రతి ఎపిసోడ్ కూడా మీరు చూశారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంది? ఈ సర్కారు గుండాగిరికి సంబంధించి మనం ఒకసారి మాట్లాడుకోవాలి.
ఇప్పటి వరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల వ్యవహారంలో ఏ ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి ఎవరైనా అక్కడికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసిర్రా? లేదు. ఇదే విద్యార్థుల పేరుతో చెప్పి ఎమ్మెల్సీలు తీసుకున్న మేధావులు ఏమన్నా వచ్చిల్లా? లేదు. పోనీ మంత్రులు ఎవరన్నా వచ్చిర్రా? లేదు. పోనీ రాష్ట్రానికి సంబంధించిన ఐఏఎస్ స్థాయి వ్యక్తులు ఎవరైనా వచ్చి మాట్లాడిలా? లేదు. పోనీ అక్కడ వివరించే ప్రయత్నం చేసిలా what is what, అసలు మేము ఏం చేయబోతున్నాం, ఎందుకు ఈ భూములు ప్రభుత్వానికి సంబంధించిన భూములే అయినప్పటికీ సరే వాళ్ళ లెక్కనే వేసుకున్నాం, మరి పర్యావరణాన్ని ఏ విధంగా నాశనం చేస్తారు? నల్లమచ్చ జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, దుప్పులు ఉన్నాయి, రకరకాల జంతుజాలాలు ఉన్నాయి కదా. మీకు ఏ హక్కు ఉన్నది? ఆ భూమిని మేము వాడకపోవడం వల్ల అది కంచెలు మోయాల్సింది అదెంత అని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇస్తారు. చాలా బాధాకరమైన విషయం కదా. అయితే ఇక్కడ నిన్న యూనివర్సిటీ పిల్లలను చదువుకోవడానికి దేశ విదేశాల నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులను అతి దారుణంగా, అతి పైశాచికంగా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరిగింది. ఎస్, ఇది వాస్తవమైన విషయం. ఒకసారి వాళ్ళను ఒకసారి ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. పర్యావరణాన్ని కాపాడాలంటూ ఉద్యమించిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల వీపులు పగిలాయి. వాళ్ళ యూనివర్సిటీ పరిధిలో పర్యావరణాన్ని రక్షించుకుందామంటూ నినాదాలు చేసిన వారందరి విద్యార్థుల వీపులు పగిలాయి. పిల్లలు ప్రొఫెసర్లు అని కూడా చూడకుండా బుధవారం పోలీసులు లాఠీల వీరంగం చేశారు. చదువుల తల్లి నిర్ణయం చదువుల తల్లి నిలయాన్ని కరకు కాకిబూట్లు రణరంగంగా మార్చివేశాయి. నిజమేది. నిన్న నిరసన వ్యక్తం చేస్తుంటే మీరు చూసిల్లో లేదో, యావత్తు తెలంగాణ సమాజం కూడా చూసే ఉంటుంది, నెటిజన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సోషల్ మాధ్యమాలలో వాళ్ళని పిచ్చి కుక్కల కంటే అధ్వానం కొడుతున్నారు. దొరికినోళ్లను దొరికినట్టు దారుణంగా కూడా లాఠీలను రులిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు ఏం తప్పు చేసిల్లండి? ప్రభుత్వ భూములు ఏమన్నా ఆక్రమించిల్లా? ప్రభుత్వానికి సంబంధించిన ఆరు గ్యారంటీలు అడిగిల్లా? ప్రభుత్వానికి సంబంధించిన పదమూడు అంశాలు అడిగిలా? ప్రభుత్వానికి సంబంధించిన నాలుగు వందల ఇరవై హామీలు అడిగిలా? లేకపోతే ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది వంద రోజులలో అమలు చేయలేని వాళ్ళు ఏమన్నా అడిగిలా? వాళ్ళ భూములను వాళ్ళు రక్షించుకోవడానికి నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే వాళ్ళ మీద పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహ జ్వాలలు కక్కుతూ లాఠీలను రులిపిస్తూ అక్కడ పిల్లలనే తేడా లేదు, విద్యార్థులనే తేడా లేదు, ప్రొఫెసర్లనే తేడా లేదు, అందరి మీద ప్రొఫెసర్ల మీద కూడా నిన్న లాఠీలు విరిసిర్రని. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ మా తెలంగాణలో ఉండే మేధావులు మాట్లాడంటే ఇప్పుడు మాట్లాడ మేము మౌనంగా ఉన్నాం. ఎందుకంటే గుడ్డి గుర్రాల పనులు దోమాలే, కోడిగుడ్డు మీద ఈకలు వీకాలే. వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే కోడి ముందా గుడ్డు ముద్ద అన్నట్టుగా తయారైపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు వచ్చిన తర్వాత పదవిస్తే చాలు మేము మౌనంగా ఉంటామంటే ఈ పదవేదో kcr ఆడ బడగొట్టు కదా మీకు. మరి kcr మీద ఎందుకు బట్టగాల్చి మీదేసి నానా రకాలుగా యాగి చేసిలు?
ఈరోజు రేవంత్ ప్రభుత్వం ఇంత విధ్వంసం చేస్తా ఉంటే మీరు ఏం చేస్తున్నారు? సరీ సప్పుడు లేదు. పంపిస్తా రేపు మాపో గిఫ్ట్లు రెడీ చేసిన ప్రతి ఒక్క మేధావికి, నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో అప్పుడు ప్రశ్నించిన ప్రతి మేధావికి కూడా గిఫ్ట్లు రెడీ చేసిన. చాలా భయంకరంగా ఉంటుంది. ఆ విషయంలో నా మీద కేసులైనా పర్వాలేదు, నేను ఎదుర్కోవడానికి సిద్ధం. నాకు అడ్వకేట్లు చాలా మంది ఉన్నారు, సుప్రీంకోర్టు దగ్గరికైనా పోతా, ఎంతకైనా తెగ తెగించున్నా తెగబడ్డా. నేను చెప్తున్నా కదా, మేధావి అనేటోళ్ళందరికీ కూడా నేను అతి త్వరలో కూడా కొన్ని బహుమతులు పంపిస్తున్నా. మీరేంది తెలంగాణ సమాజం కోసం పాటుపడే వాళ్ళ, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే వల్ల, తెలంగాణ విధ్వంసం నుంచి కాపాడే వల్ల, తెలంగాణ అప్రకటిత ఎమర్జెన్సీ నుంచి అప్ర అప్రకటిత ఎమర్జెన్సీ, అప్రకటిత ప్రజాస్వామ్యం, అక్రమ కేసులు, అక్రమ పాలన మీద నుంచి విముక్తి చేపిస్తారా? లేకపోతే మీరు మేధావులా, చదువురాదా, సన్నాసులా, లేకపోతే ఏంటిది అనేది మీరే క్లారిటీ చేయాలా. నేను అలా నేను ఆప్షన్ కూడా ఇచ్చిన ఏబిసిడి ఎస్, ఆ ఆప్షన్లు కూడా నేను రివీల్ చేస్తే ఇప్పుడే కాదు, అవి రెడీ అవుతున్నాయి. రెడీ కాగానే పేర్లతో సహా చదివి వాళ్ళ ఇళ్ళకు కొరియర్ పంపిస్తా. ఇక గ్రూప్ వన్ పరీక్షలలో అక్రమాలు జరిగాయని ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్న పాపానికి నిరుద్యోగ నేత జనార్దన్ మాట్లాడకుండా పోలీసులు చేతిలో నోరు మూయిస్తారు. ఎక్కడికక్కడ నిరుద్యోగులను ప్రవేశం లేకుండా కట్టడి చేశారు. కనీసం సమావేశం పెట్టుకోనివ్వకుండా వచ్చిన వారిని అరెస్టు చేసేసిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్పలే, ఇప్పటిదాకా మాట్లాడిందిగా జనార్దన్ పాపం. గ్రూప్ వన్కు సంబంధించి నలభై నాలుగు మంది టాపర్లు ఎవరైతే ఉన్నారో కేవలం ఒకే హాల్ టికెట్ నెంబర్ తేడాతోని వాళ్ళందరికీ ర్యాంకులు ఏ విధంగా వచ్చాయి? కొంతమంది నిజానికి నిజంగా రావచ్చు.